రాజమహేంద్రవరం గామన్ వంతెన అనుసంధాన రహదారి కొంతమూరు వద్ద సోమవారం అర్ధరాత్రి చనిపోయిన ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతదేహానికి పోస్టుమార్టం కొనసాగుతోంది. రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఇద్దరు ప్రభుత్వ వైద్యులు, ఇద్దరు క్రైస్తవ సమాజానికి చెందిన వైద్యుల సమక్షంలో పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు. సభ్యుల డిమాండ్ మేరకు పోస్టుమార్టం వీడియో రికార్డ్ చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదంలో చనిపోలేదని, హత్య చేశారని క్రైస్తవ సంఘాల సభ్యులు ఆరోపిస్తున్నారు. ఉదయం నుంచి రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళనలు చేపట్టారు. ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు స్థానిక టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూడా వచ్చారు. క్రైస్తవ సంఘాలతో మాట్లాడారు. పాస్టర్ మృతిపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లామని, న్యాయం చేస్తామని చెప్పారు.
ఒకవేళ ముందుగానే హత్య చేసి ఆ తర్వాత అతన్ని అక్కడ పడవేసి దానిపై మోటార్ సైకిల్ పెట్టారేమో అని అనిపిస్తూ ఉంది. ఈ విషయంలో పోలీసు అధికారులకి మా విన్నపం తెలియపరచడం జరిగింది. ఈ దినాన్ని గవర్నర్ ఎస్పీ గారు మాతో ఉండడం అది నిజంగా హర్షించదగినది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మాతో ఉండడం హర్షించదగినది. ఇక దినాన్ని మేము ఒకటి కోరుకుంటూ ఉన్నాం, ఈ యొక్క విషయంలో ఇన్వెస్టిగేషన్ చాలా లోతుగా జరిగించాలని మేము కోరుతూ ఉన్నాం. ఆ తర్వాత క్రైస్తవ నాయకులుగా మేమందరం ఇప్పుడే మాట్లాడుకున్నాం, ఈ యొక్క ఇష్యూను సిఐడికి అప్పగించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుచేతను అంటే ఇది జరిగిన సంఘటన ఒక సామాన్యమైన వ్యక్తికి జరిగినది కాదండి. ఇంటర్నేషనల్ ప్రామినెంట్ ఫిగర్ అయిన మత బోధకుడు, ఎవాంజలిస్ట్, ఆయనకు అనేక మంది ఆ ఫాలోవర్స్ ఉన్నారు.
పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ చేయిస్తున్నామని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. డీఎస్పీ స్థాయిలో పోలీసు అధికారుల కమిటీ విచారణ చేస్తోందన్నారు. దీన్ని కేవలం యాక్సిడెంట్గా మాత్రమే పరిగణించడం లేదని, అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు.
ప్రచారకులు వారి యొక్క విశ్వాసాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. కూటమి ప్రభుత్వంలో తప్పకుండా మీకు రక్షణ ఇచ్చే విధంగా మా కార్యక్రమం ఉంటుందని మీకు హామీ ఇస్తా ఉన్నాం. మనం అందరం కూడా అది యాక్సిడెంట్ అని ముందు అనుకున్నాం, కానీ ఇంకా మనం అందరం కూడా సస్పీషియస్ గా ఇంకేదైనా జరిగి ఉందన్నది మనలోనే ఉన్న అనుమానం. ఆ అనుమానాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని కూడా మీకు స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. ఆ కోణంలోనే ఆ కోణంలోనే ఇప్పటికే ఎస్పీ గారు బృందాల్ని వేయడం జరిగింది, ఇన్వెస్టిగేషన్ జరుగుతా ఉంది, కేసు కట్టడం జరిగింది.
ఏదైతే అనుమానం వ్యక్తం చేశారో వెంటనే ఆ కేసుని నూట నూట డెబ్బై నాలుగు అను అనుమానాస్పద మృతి కింద కట్టడం జరిగింది. కట్టిన తర్వాత తీవ్రమైన కేసుల్లో ఏదైతే తీవ్రమైన కేసుల్లో మృతి చెందితే ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు ఇంక్వెస్ట్ చేస్తారు, ఎంఆర్ఓ స్థాయి. కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసి ఎమ్మెల్యే గారు నిన్న అక్కడ మా మీటింగ్ లో కూడా హోమ్ మినిస్టర్ గారు బాబు
చెప్పేది వినండి ప్లీజ్, చెప్పేది
ఖచ్చితంగా దీనిలో డీప్ గా ఇన్వెస్టిగేట్ చేస్తాం. ఎటువంటి అనుమానాలు ఉంటే మీరు పేపర్ మీద రాసి మీ స్టేట్ రిప్రజెంటేటివ్ పాస్టర్ గారికి ఇవ్వండి. వాటిలో ఏమి అనుమానాలు ఆధారాలు ఉంటే మీరు ఇవ్వండి. వాటిని పూర్తిగా పరిశీలించి నిజాలు తెలుసుకొని మీ అందరికీ కేసులో పగడాల ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారి మృతికి సంబంధించినటువంటి అన్ని విషయాలు ఫ్యాక్ట్స్ బయటికి తీసుకొచ్చి మీ అందరికీ తెలియజేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ప్రవీణ్ ప్రవీణ్ గారి మరణం అన్నది చాలా బాధాకరమైన ఇష్యూ. అనుమానాస్పదంగా మృతి చెందారు అని చెప్పి పోలీసులు కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కొంతమంది చూసి ఇలా చనిపోయారని చెప్పగానే పోలీసులు ఇన్వెస్టిగేషన్కి వెంటనే వచ్చి ఇమీడియట్గా బాడీని కూడా అక్కడ నుంచి తీసి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ అనుమానాస్పదంగా ఆ మృతిని వాళ్ళు భావించిన తర్వాత వాళ్ళ అనుమానాస్పదంగా మృతి అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇమీడియట్గా నేను కూడా ఎస్పీ గారితో మాట్లాడాను, డీజీపీ గారితో మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఇమీడియట్గా ఎంక్వైరీ వేసి నిజానిజాలు తేల్చమని చెప్పేసి అందరికీ కూడా ఆర్డర్స్ కూడా పాస్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పారదర్శకంగా దర్యాప్తు కొనసాగిస్తున్నాం. సో ఎవరూ కూడా దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. డెఫినెట్గా ఏదైతే వాళ్ళు కోరారో క్రైస్తవ సంఘాలన్నీ కూడా చాలా మంది వచ్చి అక్కడ డిమాండ్ కూడా చేశారు. డెఫినెట్గా అన్ని కోణాల నుంచి కూడా దాన్ని మేము యాక్సిడెంట్గానే పరిగణించట్లేదు. అలాగే అన్ని కోణాల నుంచి కూడా దర్యాప్తు కొనసాగిస్తాము. నియర్ బై ఉన్న సీసీ క్యాంప్స్ అన్నింటినీ కూడా పోలీసుల ఫుటేజ్ కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా టవర్ డంప్ను తీసుకుంటారు, సీడియాస్ ఆ నియర్ బై ఉన్న సీడియాస్ అవన్నీ కూడా తీసుకుంటున్నారు. అన్ని కోణాల్లోని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఒక టీమును కూడా దీనికి డిప్లాయ్ చేయడం జరిగింది. దీని మీద దయచేసి నేను ఏం చెప్తున్నానంటే ఇది మతపరమైన ఇష్యూ. దీని అనవస అంటే దాన్ని అంటే మేము మేము చేసే పని డెఫినెట్గా చాలా ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నానండి. దీని మీద ఎటువంటి రాజకీయాలు కూడా దీని మీద పని చేయకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక పాస్టర్ గారి తాలూకా మృతికి సంబంధించిన ఇష్యూ. దీన్ని మేము చాలా క్లియర్గా, క్లారిటీగా, క్లిస్టర్ క్లియర్గా దీన్ని ఎంక్వైరీ చేయడానికి కూడా మేము సిద్ధపడ్డాం. ఒక ఒక కమిటీని కూడా మేము ఫామ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా అది ఏ రకంగా చనిపోయారు అన్నది కూడా ఈ నిజానిజాలు కూడా అతి త్వరలోనే మీ అందరి ముందుకు ఉంచుతాం.
క్రైస్తవ మత బోధకుడు ప్రవీణ్ పగడాల మృతిపై అన్ని కోణాల్లో దర్యాప్తు జరపాలని సీఎం చంద్రబాబు డీజీపీని ఆదేశించారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై విచారం వ్యక్తం చేశారు.
రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రిలో పాస్టర్ ప్రవీణ్ మృతదేహానికి పోస్ట్ మార్టం జరుగుతోంది. బంధువుల డిమాండ్ మేరకు అటాప్సీని పోలీసులు వీడియో రికార్డ్ చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, పాస్టర్ ప్రవీణ్ పోస్ట్ మార్టం ఎప్పుడు పూర్తి కానుంది?
శర్మ, ఈ ఉదయం నుంచి కూడా రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆందోళనకు దిగారు. ప్రవీణ్ పగడాల మృతిపై సంబంధించి సమగ్ర విచారణ చేయాలి, అది హత్యేనంటూ క్రైస్తవ సమాజానికి చెందిన ప్రతినిధులు, సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో అభిమానులు ఇక్కడికి తరలి వచ్చారు. నిరసన కొనసాగింది. పోలీసులు సర్ది చెప్పారు. మధ్యాహ్న సమయంలో పోస్ట్ మార్టం కి ఆయనకి పోస్ట్ మార్టం ప్రారంభమైంది. మృతదేహానికి ఆ ప్రభుత్వం తరపున ముగ్గురు వైద్యులు, అట్లాగే ప్రవీణ్ పగడాల క్రైస్తవ సమాజం తరపున ఇద్దరు వైద్యులు కూడా మొత్తం ఐదుగురు సమక్షంలో పోస్ట్ మార్టం పూర్తి చేస్తున్నారు. ముగింపు దశకు చేరుకుంది. ఆ దీనికి సంబంధించి సోమవారం అర్ధరాత్రి సమయంలో రాజమహేంద్రవరం గ్రా గామన్ వంతెన కొంతమూరు వద్ద ఆయన బుల్లెట్ వాహనంపై వెళ్తుండగా అర్ధరాత్రి ఇది జరిగింది. అయితే ప్రమాదం అని మొదట దీనికి సంబంధించి ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. అయితే ఎట్టి పరిస్థితులు ఆయన హత్య చేశారు అనేది క్రైస్తవ సంబంధించిన మొత్తం ప్రతినిధులంతా కూడా ఆందోళన దిగారు. నిన్న కూడా రాజమహేంద్రవరం ప్రభుత్వ వద్ద పూర్తి స్థాయిలో ఆందోళన చేశారు. ఇవాళ పెద్ద సంఖ్యలో వచ్చారు. ఎస్పీ నరసింహ కిషోర్ వచ్చి దీనికి సంబంధించి ఐదుగురు పోలీసు బృందాలు విచారణ చేస్తున్నాయి. ఎలాంటి ఇందులో సమగ్రంగా దర్యాప్తు చేస్తాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో పారదర్శకంగా పోస్టుమార్టం నిర్వహిస్తారని వారందరికీ కూడా నచ్చజెప్పడం జరిగింది. అట్లాగే ముఖ్యమంత్రి చంద్రబాబు, హోంమంత్రి అనిత, ఆ విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా దీనికి సంబంధించి విచారం వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో పారదర్శకంగా దీనిపై దర్యాప్తు చేస్తామని ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఇప్పుడైతే ఇంకా కొంత ఉత్కంఠ నెలకొంది. ఇక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు కూడా ఉన్నాయి. మృతదేహాన్ని ఆయన పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగిస్తారు. పోస్ట్ మార్టం నివేదికను ఒక అధికార యంత్రాంగం ఏముందనేది కూడా దాన్ని పారదర్శకంగా చేసిన ఈ పోస్ట్ మార్టం నివేదికను కూడా ప్రభుత్వం వెల్లడించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే పెద్ద సంఖ్యలో రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రి వద్ద క్రైస్తవ సంఘాలకు చెందిన ప్రతినిధులు, ప్రవీణ్ పగడాల అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. పోలీసులు కూడా భారీగా మోహరించి ఉన్నారు. శర్మ.
రైట్, ధన్యవాదాలు సాయికృష్ణ.